జన్మలన్నిటిలోన నరజన్మ శ్రేష్టమైనది. జన్మలన్నిటిలోన నరజన్మ శ్రేష్టమైనది. జన్మ జన్మకు కర్మ అంటుచూవచ్చును. జనన మరణము తథ్యము అయ్యి ఉండెను. జనన మరణము తథ్యమయ్యి ఉండెను. దాని గుట్టు తెలుపుటకు కావల నీకు సద్గురుండు. మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేర్చుటకు, తనువుతో వచ్చావా దేవా తరింపచేయుటకు. మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేర్చుటకు, తనువుతో వచ్చావా దేవా తరింపచేయుటకు. మనిషిగా పుట్టావా. అజ్ఞానంతో మేము అంధకారమున జీవిస్తుంటిమి. అజ్ఞానముతో మేము అంధకారమున జీవిస్తుంటిమి. అజ్ఞాన రహిత సాంఖ్య తారకం బోధను మాకు వివరించితివా. మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేతుటకు, తనువుతో వచ్చావా దేవా తరింపచేయుటకు. మనిషిగా పుట్టావా. పంచాక్షరి మంత్రమునిచ్చి పరమపద మార్గము చూపి, పంచాక్షరి మంత్రమునిచ్చి పరమపద మార్గము చూపి, పంచభూతముల పరివర్తనము మాలో చూపించిన దేవ. పంచభూతముల పరివర్తనము మాలో చూపించిన దేవ. మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేర్చుటకు, తనువుతో వచ్చావా దేవా తరింపచేయుటకు. మనిషిగా పుట్టావా. ద్వాదశి మంత్రము నిలిపి, ద్వాదశి మంత్రము తెలిపి, ఉన్న భయాలు సూచన చేసి, ద్వాదశి మంత్రము తెలిపి ఉన్న భయంలో సూచన చేసి గాథలేని బోధను చెప్పి మాయను తొలగించిన దేవా. గాథలేని బోధను చెప్పి మాయను తొలగించిన దేవా. మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేర్చుటకు తనువుత వచ్చావా దేవా తరింపచేయుటకు మనిషిగా పుట్టావా. షోడశి మంత్రమును ఇచ్చి మూలము లేనిది ఎరుకని, షోడశి మంత్రమును ఇచ్చి మూలము లేనిది ఎరుకని షడ చక్రముల స్థాన వివరము మాలోను చూపిందేవా మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేర్చుటకు తనువుత వచ్చావా స్వామి తరింపచేయుటకు మనిషిగా పుట్టావా. పంచదశి మంత్రములోన కలలాంటిది జీవితమని, పంచదశి మంత్రములోన కలలాంటిది జీవితమని ఎంచి చూచిన జగతిలో ఏమి లేదని తెలిపిన దేవా. ఎంచి చూచిన జగతిలో ఏమి లేదని తెలిపిన దేవ మనిషిగా పుట్టవా గురుదేవ మముదరి చేర్చుటకు తనువుత వచ్చావా దేవా తరింపచేయుటకు మనిషిగా పుట్టవా. నిర్గుణాంబ సమితుడవై నిత్యానంద నామముతో, నిర్గుణాంబ సమితుడవై నిత్యానంద నామముతో గురు నిత్యానందునికి పరిపూర్ణము చేయుటకు, గురు నిత్యానందుని పరిపూర్ణము చేయుటకు మనిషిగా పుట్టావా గురుదేవ మముదరి చేర్చుటకు తనువుత వచ్చావా దేవా తరింపచేయుటకు మనిషిగా పుట్టావా.